అందరికీ నమస్కారం. వృషభరాశివారికి జనవరి నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. వృషభరాశివారి జనవరి రెండు వేల ఇరవై ఐదు నెలవారీ జాతకం. వృషభరాశివారికి గోచారరీత్యా రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదు మంచి ఫలితాలను ఇస్తుంది. జనవరి నెలలో శని దశమ స్థానంలో ఉండటం వలన మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. గురుడు ప్రథమ స్థానంలో అష్టమాధిపతిగా ఉండటం వలన కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. పంచమ స్థానంలో కేతువు ప్రభావం వల్ల ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. ప్రార్థనలు, పూజలు చేయడంలో శ్రద్ధ చూపుతారు. ప్రథమ స్థానంలో గురుడి సంచారం ఆరోగ్య విషయంలో అనుకూలం కాదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు పెరిగే అవకాశముంది కాబట్టి ఆర్థిక విషయాలలో జాగ్రత్త అవసరం. దశమ స్థానంలో శని ప్రభావం వృత్తిపరమైన సవాళ్లను, లాభాలను కలిగిస్తుంది. విదేశీ ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశముంది. కఠినశ్రమ, నిబద్ధతతో ముందుకు సాగుతారు. ఏకాదశ స్థానంలో రాహువు ఉండటం వలన ఆర్థిక లాభాలు వస్తాయి కాని మానసిక తృప్తి ఉండకపోవచ్చు. జనవరి ఇరవై ఎనిమిది, రెండు వేల ఇరవై ఐదు నుండి మీ రాశి అధిపతి శుక్రుడి ప్రభావం అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో ఆర్థిక వృద్ధికి, వ్యక్తిగత జీవితంలో సంతోషానికి అవకాశాలు మెరుగుపడతాయి. వృషభరాశి వారికి ఈ నెలలో కుటుంబ జీవితం పరిశీలిస్తే శని దశమ స్థానంలో ఉండటం వలన కుటుంబ జీవితం మెరుగ్గా ఉంటుంది. అయితే శని చతుర్థ స్థానాన్ని దృష్టించడం వలన కుటుంబ సభ్యులతో కొన్ని అపార్థాలు, అసమ్మతులు తలెత్తవచ్చు. అయినప్పటికీ పెద్ద సమస్యలు ఉండవు. జనవరి ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు నుండి ద్వితీయాధిపతి బుధుడు నవమ స్థానంలో ఉండటం వలన కుటుంబంలో మంచి విలువలు పెంపొందుతాయి. మీ ఆలోచనా విధానం విశాలమై కుటుంబంలో మంచి విలువలను నెలకొల్పగలుగుతారు. పెద్దలతో సన్నిహిత సంబంధాలు కొనసాగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. సామాజిక కార్యక్రమాలలో పాల్గొనే అవకాశాలు ఉంటాయి. వృషభరాశి చెందినవారి ఆర్థిక స్థితి పరిశీలిస్తే భాగ్యాధిపతి శని దశమ స్థానంలో ఉండటం వలన ధన విషయంలో మంచి ఫలితాలు పొందుతారు. జనవరి ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు నుండి ద్వితీయాధిపతి బుధుడు నవమ స్థానంలో ఉండటం వలన ధన విషయంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అదృష్టం కలిసి వస్తుంది, పొదుపు చేయగలుగుతారు. ప్రథమ స్థానంలో అష్టమాధిపతి గురుడి ప్రభావం వలన ఊహించని ఖర్చులు ఎదురవుతాయి. అదే సమయంలో వారసత్వంగా ఊహించని ధనలాభం కూడా కలుగవచ్చు.
జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి రాశి అధిపతి శుక్రుడు ఏకాదశ స్థానంలో ఉండటం వలన ధన లాభాలు బాగుంటాయి. మొత్తంగా ఈ నెల ఆర్థికంగా అనుకూలమే అయినప్పటికీ ఖర్చులు పెరిగే అవకాశముంది కాబట్టి పొదుపు అలవాటును పెంచుకోవాలి. వృషభరాశి వారికి ఈ నెలలో కెరీర్ పరంగా నవమ, దశమాధిపతి శని దశమ స్థానంలో ఉండటం వలన వృత్తిపరమైన లాభాలు పొందుతారు. అంకితభావంతో పనిచేస్తే ఉద్యోగంలో ప్రయోజనాలు పొందుతారు. శని దశమ స్థానంలో ఉండటం వలన విదేశీ ఉద్యోగ అవకాశాలు లభించవచ్చు. ఇవి మీ కెరీర్లో ప్రకాశవంతమైన భవిష్యత్తుకు దారితీస్తాయి. జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి రాశి అధిపతి శుక్రుడి ప్రభావం వలన వృత్తిలో విజయాలు, గుర్తింపు పొందే అవకాశాలు పెరుగుతాయి. పని విషయంలో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వృషభరాశివారికి జనవరిలో వ్యాపారపరంగా పరిశీలిస్తే వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈ నెల మంచి అవకాశాలను తెస్తుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదురుతాయి. పాత బకాయిలు వసూలవుతాయి. వ్యాపార విస్తరణకు అనుకూల సమయం. భాగస్వాములతో మంచి సంబంధాలు నెలకొంటాయి. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి అనుకూల సమయం. మార్కెటింగ్ వ్యూహాలు విజయవంతమవుతాయి. వృషభరాశివారి ప్రయాణం విషయానికి వస్తే విదేశ ప్రయాణాలకు అనుకూల సమయం. వృత్తిపరమైన ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. విదేశీ ఉద్యోగ, విద్యా అవకాశాలు లభించే సూచనలు ఉన్నాయి. దూర ప్రాంత ప్రయాణాలు సఫలమవుతాయి. వీసా, పాస్పోర్ట్ సంబంధిత విషయాలు సానుకూలంగా పరిష్కారమవుతాయి. కుటుంబంతో కలిసి విహారయాత్రలు చేసే అవకాశముంది. వృషభరాశివారి ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే భాగ్యాధిపతి శని దశమ స్థానంలో ఉండటం ప్రేమ జీవితానికి అనుకూలం. ఏకాదశ స్థానంలో రాహువు పంచమ స్థానాన్ని దృష్టించడం వలన ప్రేమ జీవితంలో మంచి అనుభూతులు కలుగుతాయి. జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రేమకారకుడైన శుక్రుడు ఏకాదశ స్థానంలో ఉండటం వలన అపార సంతోషాన్ని పొందుతారు. ప్రేమికుల మధ్య అవగాహన పెరుగుతుంది. కొత్త అనుబంధాలు ఏర్పడతాయి. వృషభరాశివారి వైవాహిక జీవితాన్ని పరిశీలిస్తే వివాహిత జీవితం ఆనందమయంగా సాగుతుంది. జీవిత భాగస్వామితో సయోధ్య మెరుగుపడుతుంది. కుటుంబ జీవితంలో సంతోషకరమైన క్షణాలు ఎక్కువగా ఉంటాయి. భాగస్వామి ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. కొన్ని చిన్న అపార్థాలు తలెత్తినా త్వరగా పరిష్కారమవుతాయి. కుటుంబ కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా బంధాలు బలపడతాయి. వృషభరాశివారి ట్రేడింగ్ మరియు స్టాక్ మార్కెట్ పరిశీలిస్తే ఈ నెలలో ట్రేడింగ్ మరియు స్టాక్ మార్కెట్ పెట్టుబడులు మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. దశమ స్థానంలో శని ప్రభావం వలన దీర్ఘకాలిక పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. అయితే స్వల్పకాలిక ట్రేడింగ్లో జాగ్రత్తగా ఉండాలి. జనవరి రెండవ వారం నుండి స్టాక్ మార్కెట్లో ఒడిదుడుకులు ఎదురవుతాయి. జనవరి ఇరవై నాలుగు తర్వాత బుధుడి అనుకూల ప్రభావం వలన మీ ట్రేడింగ్ నిర్ణయాలు సరైన దిశలో ఉంటాయి. ఫ్యూచర్స్ మరియు ఆప్షన్స్ ట్రేడింగ్లో అధిక రిస్క్ తీసుకోవద్దు. టెక్నికల్ అనాలిసిస్పై ఎక్కువ దృష్టి పెట్టండి.
పోర్ట్ఫోలియో డైవర్సిఫికేషన్ మంచి ఫలితాలను ఇస్తుంది. జనవరి ఇరవై ఎనిమిది నుండి శుక్రుడి ప్రభావం వలన కొత్త స్టాక్స్ కొనుగోలుకు అనుకూల సమయం. వృషభరాశివారికి ఈ నెల ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ అవసరం. ప్రథమ స్థానంలో అష్టమాధిపతి గురుడి ప్రభావం వలన గొంతు సంబంధిత అలెర్జీలు, జీర్ణ సమస్యలు తలెత్తవచ్చు. అయితే పెద్ద సమస్యలు ఉండవు. శని ప్రభావం వలన మంచి ఆరోగ్యం కొనసాగుతుంది. కాని తల్లి ఆరోగ్యం కోసం ఖర్చు చేయవలసి రావచ్చు. నియమిత వ్యాయామం, ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లు పాటించాలి. వృషభరాశివారి విద్యార్థులు విషయానికి వస్తే ఈ నెల విద్యార్థులకు అనుకూల సమయం. పరీక్షలలో మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్య కొరకు ప్రయత్నాలు ఫలిస్తాయి. విదేశీ విద్యకు సంబంధించిన ప్రయత్నాలు సఫలమవుతాయి. అధ్యయనంలో ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేవారికి అనుకూల సమయం. గురువుల మార్గదర్శకత్వం లభిస్తుంది. వృషభరాశివారు పాటించవలసిన పరిహారములు. క్రింద చెప్పిన పరిహారాల్లో మీకు వీలైన ఒక పరిహారం చేయండి చాలు. ప్రతిరోజు ఓం బృహస్పతయే నమః నూట ఎనిమిది సార్లు జపించాలి. శుక్రవారం నాడు ఓం భైరవాయ నమః ఇరవై నాలుగు సార్లు జపించాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం మంచిది. దేవాలయ సందర్శన, దాన ధర్మాలు చేయడం శ్రేయస్కరం. గురువారం నాడు గురు భగవానుని ఆలయాన్ని సందర్శించాలి. ప్రతిరోజు ఉదయం ఓం శ్రీం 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 మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. శనివారం నాడు శనిదేవుని ఆలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. శ్రీ సూక్తం పారాయణం చేయడం వలన ఆర్థిక స్థోమత పెరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి.
మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.